ఈ నెల 16న నవీ ముంబైలో జరిగిన మనసు కవి ఆచార్య ఆత్రేయ గారి ఆరాధన కార్యక్రమంలో ఆయన రచించిన మరపురాని మధురమైన గీతాలను స్వరమాధురి సంగీత సంస్థ సభ్యులు ఆలపించారు. ముంబైలోని స్వరమాధురి సంగీత సంస్థ తెలుగు సినీ గీత రచయితలు, సంగీత దర్శకులు, గాయని గాయకులను స్మరించుకుంటూ వారు పాడిన పాటలతో నీరాజనం సమర్పించుకునే ఆరాధన కార్యక్రమాల్లోనూ ఏటేటా జరుపుకుంటున్నారు. గత 6 ఏళ్లుగా ఘంటసాల వెంకటేశ్వరరావు, సి నారాయణరెడ్డి, కెవి మహదేవన్, వేటూరి సుందరరామ్మూర్తి, సాలూరి రాజేశ్వరరావు, పెండ్యాల నాగేశ్వరరావు గార్ల ఆరాధనలు విజయవంతంగా జరిపారు.
శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు.
శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఈ ఆరాధనా కార్యక్రమాలు ముంబైలో ఒక కొత్త ఒరవడిని సృష్టించాయని సంస్థ అధ్యక్షులు అశ్విని కుమార్ అన్నారు. ముఖ్యంగా ఆ మహనీయుల జీవిత విశేషాలతో రూపొందించిన ఒక లఘు చిత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని అన్నారు. శ్రీమతి ద్విభాష్యం గిరిజ స్థాపించిన ఈ స్వరమాధురి సంగీత సంస్థ ముంబైలోని చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ ఔత్సాహిక గాయని గాయకులకు శిక్షణనిచ్చి వారిలో పరిమళిస్తున్న సంగీత కళను ప్రదర్శించేందుకు ఒక్క చక్కని వేదికను కల్పిస్తోందని సంస్థ కార్యదర్శి కల్పన గజ్జల తెలిపారు.
ఒక చూపులో
నాట్యాలు చేశాయి నీ రూపులో,
నయనాలు కలిశాయి ఒక చూపులో,
నాట్యాలు చేశాయి నీ రూపులో,
రాధనై పలకని నీ మురళి రవళిలో,
పాదమై కదలని నీ నాట్య సరళిలో.
వెలుగుతూ ఉంటాను నీ దివ్వెగా, వెలుగుతూ ఉంటాను నీ దివ్వెగా, నే మిగిలి ఉంటాను తొలి నవ్వుగా, తొలి నవ్వుగా.